సంక్రాంతి వేడుకల్లో భాగంగా రాజ్యసభ మాజీ సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి. హనుమంతరావు పతంగులు ఎగరవేసి సందడి చేశారు. హైదరాబాద్ అంబర్పేటలోని బతుకమ్మ కుంటలో పతంగులు ఎగరవేసిన ఆయన, ప్రజల ఆరోగ్యం దృష్ట్యా చైనా మాంజను ఎవరూ వినియోగించవద్దని విజ్ఞప్తి చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాల్లో పతంగుల పండుగను జరుపుకుంటారని, అదే తరహాలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం 3 రోజుల పాటు భారీగా కైట్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రజలు సంక్రాంతి పండుగను అత్యంత వైభవంగా, ఉత్సాహంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. అలాగే చైనా మాంజను నిషేధించిన రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాలని వి. హనుమంతరావు సూచించారు.
హలో. నేను ఇప్పుడు కైట్ ఫెస్టివల్లో ఉన్నా. మధ్యాహ్నం మధ్యాహ్నం బాబాయ్.
మాంజాగా.
ఏమంటారు, ఏమంటారు, ఏమంటారు?
बाबा. अरे उसका हो गया।
చూడు చూడు.
हाँ, बोलो. ఇంకా తగ్గుతో నా పక్కకు నిలబడితే ఫోటో తీయమ్మా ఫస్ట్. ऊपर का ले ले, ऊपर का भी ले ले।
తిరుగుతా.
ఇంకోటి కూడా పెట్టుంది అంతే. ఎవరు నా పక్కకి
क्या बात है, क्या बात है!
పోయాడే అటు పోరా.
अरे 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 अरे!
అక్కడ ఏ ఈడ కాదు ఏ.
ముంగట టెంట్ ముంగట అంట.
అటు మంత్ర ఇంకో పతంగ ఏ ఉదర్ జావు ఏ.
అంతే, ఇవాళ రేపు డ్యూటీ అంతే.
अरे अरे गया रे, काट दिया ये. अरे ये फोटो अरे ले ले.